Hi friends, welcome back to my channel Sri Official three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన టాపిక్లో హెల్త్ గురించి మనం మాట్లాడుకుందాం. అయితే చాలామంది papaya అన్నా kiwi అన్నా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే ఈ ఫ్రూట్ ఈ టూ ఫ్రూట్స్ వల్ల రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ వేగంగా పెరగడానికి అసలు ఏది మనకి హెల్ప్ చేస్తుందో మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వర్షాకాలంలో డెంగ్యూ, మలేరియా ముప్పు ఎక్కువగా ఉంటుంది. డెంగ్యూ, మలేరియా వస్తే రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ తగ్గుతుంది. ఇది ఆరోగ్యానికి ముప్పు. అయితే ప్లేట్లెట్ కౌంట్ పెంచడానికి papaya, kiwi రెండు సాయపడతాయి. అయితే ప్లేట్లెట్ కౌంట్ వేగంగా పెరగాలంటే ఏది తీసుకోవాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది వర్షాకాలం కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అందరూ ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండండి. వర్షాకాలంలో దోమల విజృంభణ ఎక్కువగా ఉంటుంది. దోమకాటు ఆరోగ్యానికి మంచిది కాదు. దోమల కాటు వల్ల వైరల్ ఫీవర్స్, డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు వెంటాడుతాయి. వర్షాకాలంలో ఈ రోగాల ముప్పు ఎక్కువగా ఉంటుంది. డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్ సమయంలో ప్లేట్లెట్లు వేగంగా పడిపోతాయి. ఇది శరీర నిరోధక శక్తిని బలహీనపరుస్తుంది. ప్లేట్లెట్ల సంఖ్య తగ్గినప్పుడు శరీరంలో అలసట, రక్తస్రావం, ఇన్ఫెక్షన్ ప్రమాదం పెరుగుతుంది. ఇక ప్లేట్లెట్ సంఖ్య పెంచడానికి kiwi, papaya సహాయపడతాయి అని అధ్యయనాలు నిరూపించాయి. అయితే ఈ రెండిటిలో ఏది ఎక్కువ ప్రభావం చూపిస్తుందనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. kiwi kiwi ఫ్రూట్ రుచికి పుల్లగా భలే ఉంటుంది. kiwi ఫ్రూట్లో vitamin c పుష్కలంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. అంతేకాకుండా ప్లేట్లెట్ల సంఖ్యను పెంచుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరాన్ని ఇన్ఫెక్షన్ నుంచి రక్షిస్తాయి. రక్త కణాలను మరమ్మతు చేయడంలో సహాయపడుతుంది. kiwi ఫ్రూట్ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. kiwi ఫ్రూట్లో ఉండే ఫోలేట్, ఫైబర్ ప్లేట్లెట్ ఏర్పడటానికి సహాయపడతాయి. ఇవి రక్త ప్రసరణను మెరుగుపరచడంలో కూడా కీలక పాత్ర పోషిస్తాయి. కివీలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ఇది శరీర వాపును తగ్గించడం ద్వారా వేగంగా కోలుకోవడానికి సహాయపడుతుంది. kiwi పండులో విటమిన్ కే ఉంటుంది. ఇది రక్తం గడ్డకట్టడానికి సహాయపడుతుంది. ప్లేట్లెట్ కౌంట్ స్థిరంగా ఉంచుతుంది. డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్లతో బాధపడే వారికి kiwi ఫ్రూట్ మంచి ఆప్షన్. ఇది ఇమ్యూనిటీని పవర్ పెంచడమే కాకుండా ప్లేట్లెట్ కౌంట్ పెంచుతుంది. ఇక మనం papaya ఫ్రూట్, దీనిలో ఉండే పోషకాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. papaya ఫ్రూట్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. దీనిని సూపర్ ఫుడ్గా అంటారు. ఇందులో పోషకాలు మెండుగా ఉంటాయి. ముఖ్యంగా vitamin A, vitamin C, vitamin E, potassium, fibre ఉంటాయి. అంతేకాకుండా పైన్ అనే ఎంజైమ్ పపాయాలో ఉంటుంది. ఈ ప్రోటీన్ ఎంజైమ్ జీర్ణక్రియకు సహాయపడుతుంది. రెగ్యులర్గా పపాయ తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఎన్నో తినడం రెగ్యులర్గా పపాయ తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పపాయాలో విటమిన్ ఏ, సి కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవి ప్లేట్లెట్లను పెంచుతాయి. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. పరిశోధన ప్రకారం డెంగ్యూ, మలేరియా సమయంలో పపాయ రసం ప్లేట్లెట్ సంఖ్యను వేగంగా పెంచడంలో సహాయపడుతుంది. రోగి తర్వాత కోలుకోవడానికి సహాయపడుతుంది. పపాయాలో యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి శరీరాన్ని ఇన్ఫెక్షన్ నుంచి రక్షిస్తాయి. అంతేకాకుండా ప్లేట్లెట్ క్షీణతను నివారిస్తాయి. ఇక పపాయ ఆకుల రసం ప్లేట్లెట్లను వేగంగా పెంచడానికి ప్రభావవంతమైన సహజ నివారణ. ఇందులో ప్లేట్లెట్ ఉత్పత్తిని పెంచే పైన్ ఎంజైమ్ ఉంటాయి. అయితే ప్లేట్లెట్స్ పెరగడానికి కివియా, పపాయ ఈ రెండిట్లో ఏది బెస్టో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్లేట్లెట్లను వేగంగా పెంచడం గురించి చర్చించుకుంటే పపాయ ఆకు రసం kiwi కంటే ఎక్కువ ప్రభావవంతంగా ఉంటుందని నిపుణులు అంటున్నారు. ఇది ప్లేట్లెట్ సంఖ్యను వేగవంతం చేస్తుంది. డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులలో తక్షణ ప్రభావాన్ని చూపుతుంది. మరోవైపు ప్లేట్లెట్లను నెమ్మదిగా పెంచడంలో, రోగ నిరోధక శక్తిని కాపాడటంలో kiwi కూడా కీలక పాత్ర పోషిస్తుందని నిపుణులు అంటున్నారు. ఈ సాధారణ సమాచారం కోసమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. పాటించే ముందు మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఎక్కువగా ఫ్రూట్స్ తినండి. ఈ రైనీ సీజన్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ హెల్త్ని మీరు కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you.